జనసేన అధినేత ఏ కార్యక్రమం తలపెట్టినా ఆయన ముందుంటారు. ఆ పార్టీ నేతలంతా ఆ నాయకుడిని ఫాలో అవుతారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అడుగుజాడలు నడుస్తూ పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు. గత వైసీపీ ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు దిగినా వెనక్కి తగ్గలేదు. జనసేనాని చేపట్టిన ప్రాయశ్చిత దీక్షకు సంఘీభావ దీక్షకు దిగారు. ఇంతకు ఆ నేత ఎవరు, ఏంటా కథ?
గత కొన్నేళ్లుగా జనసేన బలోపేతం కోసం బొర్రా వెంకట అప్పారావు ఎంతో కృషి చేస్తున్నారు. సత్తెనపల్లి జనసేన సమన్వయకర్తగా ఎంపిక కాక ముందు నుంచే పార్టీ బలోపేతం కోసం పవన్ అడుగు జాడలు నడిచారు. మొదట్నుంచి మెగా కుటుంబానికి వీరాభిమానైన ఆయన ప్రతి విషయంలోనూ పవర్ స్టార్ను అనుసరిస్తూ వచ్చారు. గత ప్రభుత్వం జనసేన సభకు అనుమతి ఇవ్వకుండా కక్షపూరితంగా వ్యవహరిస్తే ధూళిపాళ్లలో 7 ఎకరాల తన సొంత భూమిని సభా ప్రాంగణానికిచ్చారు. సభ పూర్తి బాధ్యతలను తన భుజాలపై వేసుకుని ముందుకు నడిపించారు. ఇలా జనసేన అధినేత మనసు గెలిచారు.
జనసేన కదిలితే ఆంక్షలు, ఏ పని చేద్దామన్నా, కలుద్దామన్నా, ఒక మీటింగ్ పెడదామన్నా ఆంక్షలే, ఇవ్వనివ్వరు. అలాంటి సమయంలో సత్తెనపల్లి నియోజకవర్గంలో తన 5 ఎకరాల భూమిని ఈరోజు మన రైతులు మీటింగ్ కోసం పంటను కూడా త్యాగం చేసి మనకి మీటింగ్కి అవకాశం కల్పించిన బుర్రా వెంకటప్పారావు గారికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు, నా కృతజ్ఞతలు.
గతంలో సత్తెనపల్లికి చెందిన తురుకా గంగమ్మకు జనసేన తరపున 4 లక్షలిచ్చి పెద్ద మనసును చాటుకున్నారు బొర్రా అప్పారావు. పవన్ సీఎం కావాలని నియోజకవర్గంలో 100 కిలోమీటర్లు పాదయాత్ర చేశారు. ఆ తర్వాత రాజశ్యామల యాగం చేశారు. ఇప్పుడు తిరుమల పవిత్రతను కాపాడడం, సనాతన ధర్మాన్ని రక్షించడం కోసం పవన్ దీక్షకు మద్దతుగా సంఘీభావ దీక్షకు దిగారు. పవన్కు మద్దతుగా స్థానిక వెంకటేశ్వర ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం హోమాలు నిర్వహించారు. అనంతరం దేవరంపాడు నేతి వెంకన్న స్వామిని దర్శించుకున్నారు బొర్రా వెంకట అప్పారావు. ఆ తర్వాత దీపారాధన కార్యక్రమం చేపట్టారు. గత వైసీపీ ప్రభుత్వం తిరుమల ప్రతిష్టను దెబ్బతీసిందన్నారు.
తిరుపతిలో జరిగిన లడ్డూ ప్రసాదాల్లో జరిగిన అన్యాయాలు ఏదైతే ఉందో, నేతితో చేయాలన్న లడ్డూల్ని జంతువుల అవశేషాలతో తయారు చేసి హిందువుల మనోభావాల్ని దెబ్బకొట్టారు. దానిని దృష్టిలో పెట్టుకొని ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో జరగకూడదు అని చెప్పేసి దానికి ప్రాయశ్చిత్తంగా 11 రోజుల పాటు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు దీక్ష చేపట్టారు. ఆ దీక్షకు మద్దతుగా మేము కూడా దేవాలయాల్ని శుభ్రం చేసి ఇక్కడ పంతులు గారి చేత మేము హోమాలు చేయించి జరిగిన నష్టాన్ని నివారణ జరిగేటట్టు కూడా పూజలు హోమాలు చేయడం జరిగింది.
ఇక ముందు కూడా పవన్ వెంటే తన ప్రయాణం అంటున్నారు బొర్రా వెంకట అప్పారావు. జనసేన మరింత బలోపేతం అయ్యేందుకు కృషి చేస్తానంటున్నారు.